ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ సమయమందు నిత్యుడగు ఆత్మ యొక్క శక్తిని గూర్చి కొంత సమాచారం తెలుసుకుందాం. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకొనిన క్రీస్తు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ముప్పై మూడు సంవత్సరాలు ప్రభు అయిన యేసు తన తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తూ సమర్పణ కలిగిన ప్రతిష్ఠిత జీవితాన్ని జీవించాడు. ఆయన నలభై దినములు ఉపవాసం ఉండడానికి, సాతాను శోధనలను ఎదిరించడానికి, అపవిత్రాత్మలను వెళ్ళగొట్టడానికి, ప్రజలను వారి వారి రోగాల నుండి స్వస్థపరచడానికి అవసరమైన శక్తిని పరిశుద్ధాత్ముడు ఆయనకు అనుగ్రహించాడు. ప్రాథమికంగా ప్రభు అయిన యేసు మానవత్వాన్ని ప్రత్యేకంగా లూకా సువార్తలో ప్రభువు శక్తి ఆయన నుండి వచ్చిందని, ఆయన ఈ శక్తి ద్వారానే స్వస్థపరచాడని, అద్భుతాలు జరిగించాడని మనము చదువుతాము. లూకా సువార్త ఐదవ అధ్యాయము పదిహేడవ వచనము, ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము, ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరవ వచనము కూడా చదివి చూడండి. కానీ తన జీవితంలో తాను చేయవలసిన గొప్ప అర్పణ తన ఎదుటే ఉంది. ఆయన బలహీనతయందు సిలువ వేయబడవలసి ఉంది. రెండవ కొరింథీయులు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము నాలుగవ వచనము చదవండి. చివరికి దేవుని సేవకుడు భూమికి ఆకాశానికి మధ్యలో శపింపబడిన ఆ చెట్టుపై వ్రేలాడదీయబడినప్పుడు కీర్తనలు ఇరవై రెండు పదిహేనులో నా బలము ఎండిపోయి చిల్లపెంకు వలె ఆయెను అని చెప్పబడిన వచనం నెరవేరింది. కానీ ఆయన అత్యంత బలహీనమైన ఈ స్థలము నుండే తన జీవితపు గొప్ప కార్యాన్ని నెరవేర్చాడు. ఆయన ఏ శక్తితో దీనిని చేయగలిగాడు? ఆయన నిత్యుడగు ఆత్మ ద్వారా తనని తాను దేవునికి అర్పించుకున్నాడు. ఆయన మాత్రమే ఈ ప్రత్యేకమైన పనిని నెరవేర్చగలడు. ఆయన ఆ పనిని చేశాడు. నీవు ఒక గొప్ప కార్యాన్ని చేయాల్సి ఉండగా దానిని నెరవేర్చడానికి అవసరమైన శక్తిని ఎక్కడ కనుగొనాలో తెలియని స్థితిలో ఉన్నావా?
నీ ముందు పర్వతం వలె నిలబడిన సవాళ్లను ఎదుర్కోలేని బలహీనుడవని, అసమర్థుడవని భావిస్తున్నావా? నీలో నివసిస్తున్న నిత్యుడగు దేవుని ఆత్మ దేవుని చిత్తానికి అవసరమగు బలాన్ని నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడని నీవు మరచిపోవద్దు. దేవుడు నీ ద్వారా పనిచేయడానికి ముందు మొదటిగా నీలో పనిచేస్తాడు. నీ హృదయంలో క్రీస్తు నివసించున్నట్లు, నీవు ఆయన ప్రేమయందు లోతుగా నాటబడునట్లు, నీ అంతరంగ పురుషుని యందున్న తన ఆత్మ ద్వారా నిన్ను బలపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. ఎఫెసీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదిహేను నుండి పద్దెనిమిది వచనములు చదివి చూడండి. అది మాత్రమే కాదు, కానీ పౌలు మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నింటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తిగల దేవుని అని ఎఫెసీయులు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఇరవై ఒకటవ వచనంలో మనము చూస్తాము. నీవు సాధ్యమని ఎన్నడూ భావించని కార్యాలను ఆయన పరిశుద్ధాత్ముని శక్తి ద్వారా జరిగిస్తాడు. నీవు ధైర్యము కలిగి దేవునిపై ఆధారపడి దేవుడు ఇచ్చు ఆత్మ బలముతో ముందుకు సాగిపోమ్ము.